చేశారు. సో మీకు ఐడియా ఉండుంటుంది. బట్ దాంట్లో మనం మెన్షన్ చేసేది మనకి నోటీస్ బోర్డులో పెట్టాలి. అదేవిధంగా మీ మండల ఆఫీసులో కూడా నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయాల్సి ఉంటుంది. తీసుకునే ప్రక్రియ ఉంటుంది. సో ముఖ్యంగా ఫ్యూ టిప్స్. ఒకటి, ఫస్ట్ది మీరు ఫస్ట్ మీ ఎంపీడీఓస్తో డిస్కస్ చేసుకొని ఆ వెన్యూ అనేది ముందే ఫైనలైజ్ చేసుకోండి. సో it is better మీకు ఆల్రెడీ ఏ ఏ జీపీస్ అలాట్ అయ్యాయి అనేది మీకు తెలిసే ఉంటుంది. సో అంటే ఇదేమి ర్యాండమైజేషన్ ఏమి ఉండదు. మీకు కొన్ని జీపీస్ అలాట్ చేస్తారు కాబట్టి ఒకసారి ఆ జీపీస్ చూసుకొని ఏదో ఒక వెన్యూ, అంటే ఏ జీపీలో ఆఫీస్ బిల్డింగ్ బాగుంది, జనరల్గా ఒక జీపీ ఆఫీస్లోనే తీసుకుంటారు. మెంబర్స్ నామినేషన్ వేయడానికి రావచ్చు. సో ఆ నామినీతో ఆ నామినేషన్ వేయడానికి వచ్చే క్యాండిడేట్తో పాటు వాటి ప్రపోజర్స్ కూడా వస్తాయి. మీకు ఒకవేళ త్రీ జీపీస్ క్లస్టర్గా ఉంటే ముగ్గురు పంచాయత్ సెక్రటరీస్ ఉంటారు. సో ఆ ఈచ్ జీపీ సంబంధించిన అంటే ఏవైతే నామినేషన్స్ వస్తాయో for serial number wise nominations తీసుకుంటాం. అండ్ విత్డ్రాలో ఇంకొక మెయిన్ క్రూషియల్, విత్డ్రాలు ఎయిదర్ క్యాండిడేట్ అయినా ఇవ్వచ్చు, ప్రపోజర్ అయినా ఇవ్వచ్చు. దీంట్లో కూడా సేమేనా? సో ఆ ప్రపోజర్ ఇంపార్టెంట్. అంటే మీకు క్యాండిడేట్ వచ్చి విత్డ్రాల్ ఫామ్ ఇచ్చాడు అనుకోండి, కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. అంటే వాడి ఫోటో మీ దగ్గర ఉంటుంది, వాడు నామినేషన్ ఫామ్ ఇచ్చినప్పుడు ఫోటో ఇస్తాడు, వాడు ఐడి అంతా మీ దగ్గర ఉంటుంది, వాడు క్యాండిడేట్ అని మీకు తెలుస్తాడు, సరిపోతుంది. బట్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే ప్రపోజర్ ఎవరో ఒకరు పట్టుకొని వస్తాడు, నేను ప్రపోజర్ని మా క్యాండిడేట్ విత్డ్రా చేసుకుంటున్నాడు అని. ఆ ప్రపోజర్ వాడు జెన్యునా కాదా అనేది తెలుసుకోవాలి. అంటే అప్పుడు ఎన్ని నామినేషన్స్ వచ్చాయి, క్యాండిడేట్స్ ఎన్ని అని. అంటే ఇప్పుడు ఒక క్యాండిడేట్ ఫోర్ నామినేషన్స్ వేయొచ్చు. ఇక్కడ నామినేషన్ ఇచ్చినప్పుడు ప్రిలిమినరీ స్క్రూటినీ, అప్పుడు జనరల్గా మనం అన్ని డీటెయిల్గా చూడం.